Welcome to my channel అండి. ఛానల్ నేమ్ వచ్చేసి Beauty lasya village vlogs అండి. హాయ్ అండి అందరికీ. నేనైతే ప్రీవియస్లో ఒక వీడియో చేశానండి, శారీస్ విత్ స్టిచ్డ్ బ్లౌజెస్ అండి. ఇక్కడైతే నేను స్టిచ్డ్ బ్లౌజెస్ చూపిస్తున్నానండి. బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అండి. టూ బ్లౌజెస్ తీసుకుంటే మాత్రం టూ ఫిఫ్టీ పడుతుందండి ఒక బ్లౌజు. ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తామండి. ఈ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి, నో కాల్స్ అండి. మంచి పట్టు బ్లౌజెస్ అండి. ఫ్రంట్ హుక్సేనండి. బ్యాక్ అయితే మరి అంత డీప్గా ఏం ఉండదండి, నార్మల్ బ్లౌజు టైపే ఉంటుందండి. హ్యాంగింగ్స్ అయితే వచ్చాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే అదుర్సు, అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు చూసాక మీరే చెప్పాలి. ఇంకా తప్పకుండా కామెంట్స్ అయితే పెడతా ఉండండి అందరూ. ఎక్కడికైనా షిప్పింగ్ అయితే చేస్తామండి. ఇలా ఫ్రంట్ ఓపెనేనండి. బ్లౌజ్ కాస్ట్ ఓన్లీ ఓన్లీ అంటే ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి. టూ బ్లౌజెస్ అయితే టూ ఫిఫ్టీ పడతాయండి. ఇదైతే మంచి రెడ్ కలర్ అండి, చాలా బాగుంది బ్లౌజు. ఇక్కడ నేను చూపించేది అయితే ఇదైతే కొంచెం లైట్ కలర్ అండి, లైట్ ఆరెంజ్ టైప్లో ఉందండి ఈ బ్లౌజ్ అయితే. మొత్తం పట్టు బ్లౌజెస్ అండి, ఇవన్నీ పట్టు బ్లౌజెస్ అండి. మన క్లాత్ వచ్చేసి మన నార్మల్ క్లాత్ వన్ ఫిఫ్టీ అట్లా పడిద్దండి. స్టిచ్చింగ్తో అయితే ఫుల్ స్టిచ్డ్ బ్లౌజ్ స్టిచ్చింగ్తో మాత్రం మీకు టూ ఫిఫ్టీకి వస్తుందండి. ఒకసారి ఆలోచించండి, చాలా అంటే చాలా బాగున్నాయి బ్లౌజెస్. స్క్రీన్ షాట్ తీసుకు వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి పిక్కు. నేనైతే ప్రతి ఒక్కళ్ళకి రిప్లై అయితే ఇస్తానండి. కాల్స్ అయితే ఎవరు చేయొద్దు, ఓన్లీ వాట్సాప్ అండి. ఇక్కడైతే లైట్ పింక్ కలర్లో ఉందండి. ఇదైతే చాలా అంటే చాలా బాగుందండి. ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేసి లైక్ నెంబర్ అయితే కామెంట్ చేయండి. కామెంట్ చేసిన వాళ్ళకైతే నేను గివ్ అవే గిఫ్ట్గా ఇస్తానండి. అండ్ సబ్స్క్రైబ్ చేసి అయితే వాట్సాప్లో పిక్ పెట్టండి, వాళ్ళకైతే గిఫ్ట్స్ అయితే పంపిస్తానండి. నెక్స్ట్ ఇక్కడ ఈ బ్లౌజ్ అయితే ఫుల్ హ్యాండ్స్ అండి. ఈ బ్లౌజ్ కూడా అదే కాస్ట్ పెట్టేశానండి. మంచి రెడ్ కలరు, చాలా అంటే చాలా బాగుంది. బ్యాక్ బ్యాక్ are front కూడా చాలా అంటే చాలా బాగుంది బ్లౌజు. ఇంకా ఇవే కాకుండా మన దగ్గర జ్యువెలరీ కూడా దొరుకుతాయి అంటే జ్యువెలరీ కూడా చూపించండి అక్క అని కామెంట్స్ అయితే పెడుతున్నారండి. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ అయితే లైట్ పీచ్ కలర్ అండి. ఇది పీచ్ కలర్ అంటారు. చాలా అంటే చాలా బాగుంది. ఈ కలర్ ఒక్కోసారి మనకు కావాలన్నా దొరకదండి. బాగుందండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఓన్లీ అంటే ఓన్లీ టూ ఫిఫ్టీ అండి, టూ ఫిఫ్టీ. అలాగే నా వీడియోస్కి అయితే సపోర్ట్ ఇవ్వండి. ఈ బ్లౌజెస్ అయితే మంచి మంచి కలెక్షన్స్ అండి. ఇదైతే బ్యాక్ నెక్ అండి, అంటే బ్యాక్ హుక్స్ అండి. ప్రతి ఒక్క బ్లౌజు ట్వంటీ ఎయిట్ సైజు నుండి ఫార్టీ సైజ్ వరకు వస్తాయండి. Thirty eight, forty, thirty six వాళ్ళకి, థర్టీ ఫోర్ వాళ్ళకి కూడా వస్తాయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇదైతే బ్యాక్ నెక్ అండి, back hooks with sequence work అండి. చూసుకున్నట్టయితే మీరు ఇక్కడైతే సీక్వెన్స్ వర్క్లో వచ్చినాయండి బ్లౌజెస్. ఇది బ్లాక్ కలర్ అండి. ప్లెయిన్ శారీస్ వేర్ చేస్తే మాత్రం అసలు చాలా అంటే చాలా బాగుంటాయండి. అదుర్స్ అంటారు ఎవరైనా. ఇక్కడ నెక్స్ట్ అయితే నేను చూపించే బ్లౌజెస్ అయితే ఇవి ఎలాస్టిక్ టైప్ అండి, స్టిచ్డ్ బ్లౌజెస్ ఎలాస్టిక్ టైప్ అండి. ఇవి కూడా ఆఫర్లో పెట్టేశానండి. ఇవైతే త్రీ హండ్రెడ్ అండి అసలు యాక్చువల్లీ అయితే. లైక్ చేసి లైక్ నెంబర్ అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు అయితే వాట్సాప్లో పిక్ పెట్టండి. మంచి గిఫ్ట్స్ అండ్ గివ్ అవేస్ ఉంటాయి.
నెక్స్ట్ అయితే నేను చూపించే ఈ బ్లౌజ్ అయితే సూపర్ అండి. ఫుల్ హ్యాండ్స్ అండి, గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలరు చాలా అంటే చాలా బాగుంటుంది. ఫుల్ హ్యాండ్స్ అండి, చాలా మెత్తగా చాలా స్మూత్గా ఉంటుందండి. ఫుల్ హ్యాండ్స్ అండి. ఫ్రంట్ అయితే ఫిష్ కట్ టైప్ వస్తుందండి. ఇంక ఇదైతే మామూలుగా ఉండదండి మోడల్ అయితే. చూడండి, వేసుకుంటే ఎక్కడ తీసుకున్నారని అడుగుతారు ప్రతి ఒక్కరు, అంత బాగుంటాయి ఈ బ్లౌజెస్ అయితే. ఈ కలర్ అయితే మంచి golden yellow colour. Back front కూడా మోడల్ వస్తుంది. వెనకమాల మనం డీప్గా కావాలంటే కిందికి లాక్కోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఇక్కడ ఇదైతే పెసర గ్రీన్ కలర్ అంటారు. చాలా అంటే చాలా బాగుంది ఇది కూడా. ప్రతి ఒక్క బ్లౌజ్ కూడా మనం వేర్ చేసినప్పుడు ఎక్కడ తీసుకున్నారు అని అడిగే విధంగా ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కరూ లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ చేయండి. గివ్ అవేస్ ఉంటాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసి వాట్సాప్లో పిక్ పెట్టిన వాళ్ళకైతే గిఫ్ట్స్ అయితే ఉంటాయి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, అందరూ లైక్ చేయండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నెక్స్ట్ ఈ బ్లౌజ్ అయితే గోల్డ్ కలర్ బ్లౌజ్ అండి. అంటే గోల్డ్ కలరు ఈ పఫ్ హ్యాండ్స్ వచ్చాయండి. ఇదైతే కొంచెం కాస్ట్ ఎక్కువేనండి. ఈ ఒక్క బ్లౌజ్ అయితే మీకైతే ఫోర్ హండ్రెడ్ పడిద్దండి సింగిల్ బ్లౌజ్ అయితే. బల్క్లో కావాలంటే మాత్రం వాట్సాప్ చేయండి, ఇంకా తగ్గిద్ది ప్రైజ్ అయితే. ఈ బ్లౌజ్ అయితే వెనకమాల బ్యాక్ నెక్ వచ్చి పాట్ నెక్ అండి. బ్యాక్ హుక్స్ అండి, హుక్స్ అయితే బ్యాక్ హుక్సేనండి. నెక్స్ట్ అయితే ఇక్కడ ఈ బ్లౌజ్ అయితే చూడాలి మీరు, అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. కాటన్ శారీస్ కానీ ఫ్యాన్సీ శారీస్ కానీ వేర్ చేస్తే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుందండి ఈ బ్లౌజు. ఇదిగోండి ఇక్కడైతే ఇక్కడైతే నేను ఫోటో చూపిస్తున్నా చూడండి. ఈ టైప్ అయితే వస్తుందండి ఈ బ్లౌజు. చాలా అంటే చాలా బాగుంటుంది. కాటన్ శారీస్ కానీ ఫ్యాన్సీ టైప్ శారీస్ కానీ వేర్ చేస్తే మాత్రం సూపర్ అంటారు ఎవరైనా. చాలా అంటే చాలా యూనిక్ డిజైను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో పిక్ పెట్టండి, పైన అయితే వాట్సాప్ నెంబర్ ఇస్తున్నా. ఇంకా నెక్స్ట్ అయితే జ్యువెలరీ వీడియో అండి. ఇది వచ్చి నల్లపూసలు చైన్స్ అండి, అది బ్లాక్ బీడ్స్ అండి. ఇవైతే బ్లౌజెస్ తీసుకున్న వాళ్ళకేనండి, లేకపోతే ఫ్రీ షిప్పింగ్లో నేనైతే ఇవ్వలేనండి. సింగిల్ లైన్ వచ్చి ఓన్లీ అంటే ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ ఆఫర్ అయితే ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఒక్కసారి ఒక లైక్ అండ్ కామెంట్ కూడా చేయండి, వాట్సాప్లో పిక్ పెట్టండి. ఇదే సింగిల్ లైన్ అండి, single line only one fifty rupees. Locket అయితే రాదండి, లాకెట్ అయితే మనం యాడ్ చేసుకోవాలండి. గ్యారంటీ అయితే ఖచ్చితంగా ఉంటుందండి, వన్ ఇయర్ గ్యారంటీ అయితే కన్ఫామ్గా ఉంటుందండి. మనం మంచిగా వాడే విధానం బట్టి అది ఉంటుందండి గ్యారంటీ అన్నది. త్రీ ఫోర్ ఇయర్స్ కూడా వస్తాయండి ఇవైతే బ్లాక్ బీడ్స్. చాలా అంటే చాలా బాగుంటాయండి. నచ్చిన వారు వెంటనే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి అయితే ఆర్డర్ చేసుకోండి, వాట్సాప్లో పిక్ పెట్టండి. బ్లౌజెస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ప్రైస్ అండి, విడిగా అయితే ఆ ప్రైజ్కి అయితే ఇవ్వలేనండి. ఇక్కడైతే నెక్స్ట్ అయితే గాజులు కలెక్షన్స్ అండి, బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. స్టోన్స్ అండి, హ్యాంగింగ్స్ కూడా వస్తాయండి వీటికి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Two bangles one fifty rupees. ఒక సైజుకి వచ్చేసి ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి, వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Two four two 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 six sizes అయితే అవై అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ అయితే టూ ఎయిట్ కూడా తెప్పించండి అంటున్నారు, టూ ఎయిట్ కూడా తెప్పిస్తాము. ఇవైతే సిల్వర్ కలర్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇవి వీటినే ఎక్కువ యూజ్ చేస్తున్నారు కదా ఈ మధ్య అంతా, ఇవే ఎక్కువ వెళ్తున్నాయి మాకైతే. నెక్స్ట్ అయితే యాంటిక్ గోల్డ్లో కూడా ఉన్నాయండి. ఇవైతే యాంటిక్ గోల్డ్ అండి, చూడండి ఒకసారి.
ఎవరికన్నా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద నెంబర్ అయితే కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ప్రతి ఒక్కళ్ళకైతే నేనైతే రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తానండి. ప్రతి ఒక్కళ్ళకి రిప్లై అయితే వస్తుందండి. మీకు ఇలా వీడియోలో అర్థం కాకపోయినా నేనైతే ఫొటోస్ అయితే పెడతానండి వాట్సాప్లో, మీరు పెట్టమంటే. Two four two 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 six sizes అయితే ఉన్నాయి. టూ ఎయిట్ అయితే తెప్పిస్తాము. ఇట్లా ఫోర్ వస్తాయి బ్యాంగిల్స్ అయితే చూడండి. టూ ఎయిట్ అని అందులో మెన్షన్ చేశారు కానీ టూ ఎయిట్ అయితే రాదండి, టూ సిక్సే వస్తుంది. అందుకని ముందే చెప్పాలి కదా అని చెప్తున్నా. ఇవైతే సైడ్ బ్యాంగిల్స్. ఇవైతే four bangles one fifty rupees. చాలా అంటే చాలా బాగున్నాయి. Four bangles one fifty rupees అండి ఓన్లీ. డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయి. మీకు కావాలంటే వాట్సాప్లో నేను పిక్ అయితే పెడతాను, మీరైతే అడగండి. ఇంతకు ముందు అయితే నేను టూ హండ్రెడ్కి సేల్ చేశాను, ఇప్పుడైతే ఆఫర్లో పెడుతున్నాను. అందుకని ఫోర్ బ్యాంగిల్స్ వన్ ఫిఫ్టీ రూపీస్కే ఆఫర్ పెట్టేస్తున్నాను. సేమ్ మన గోల్డ్ ఫీలింగే వస్తుంది, గోల్డ్ టైప్లోనే ఉంటాయి. ఫినిషింగ్ మాత్రం సేమ్ గోల్డ్ లాగానే ఉంటుంది మనకి. మళ్ళీ ఒకసారి చెప్తున్నారు, మీరు ఎక్కడైనా వీడియోని స్కిప్ చేస్తే మాత్రం మీకు అర్థం కాదు. ఎందుకంటే నేను బ్లౌజెస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ప్రైస్కి ఇస్తానంటున్నాను. ఎందుకంటే షిప్పింగ్ ఛార్జెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకి బ్లౌజెస్ తీసుకున్న వాళ్ళకైతేనే ఈ బ్యాంగిల్స్ ఇస్తానంటున్నాను. ఫ్రీ షిప్మెంట్లో వస్తాయి. ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి. పైన అయితే వాట్సాప్ నెంబర్ మెన్షన్ చేస్తున్నాను. మీకు మోడల్స్ అర్థం అవ్వకపోతే మోడల్స్ అర్థం అవ్వకపోతే మళ్ళీ పిక్ అడగండి, పిక్ అయితే నేను షేర్ చేస్తాను. ఇక్కడైతే నెక్స్ట్ క్లిప్స్ అండి. ఇందాక చూపించిన క్లిప్స్ అయితే టెన్ రూపీస్ అండి. ఇవైతే పదిహేను రూపాయలు పడతాయండి ఒక్కో క్లిప్పు. చాలా అంటే చాలా బాగుంటాయి. స్టోన్స్ అండి, స్టోన్స్ ఉంటాయి క్లిప్స్కి అయితే, చాలా బాగుంటాయి. ఐరన్ క్లిప్స్ అండి ఇవైతే, ప్లాస్టిక్ క్లిప్స్ అయితే కావండి, ఐరన్ టైప్ వస్తాయండి, గట్టిగా ఉంటాయండి. ఇదిగోండి ఈ టైప్లో ఉంటాయండి. సింగిల్గా చూపిస్తున్నాను. ఎవరికైనా అర్థం కాకపోతే వాట్సాప్లో అయితే పిక్ పెట్టమని అడగండి, నేనైతే పిక్ పెడతాను. ఇదైతే టెన్ రూపీస్, అదైతే ఫిఫ్టీన్ రూపీస్ అండి, అంటే పదిహేను రూపాయలండి. నెక్స్ట్ అయితే బ్యాంగిల్స్, ఇవి వేరే టైప్ అండి. ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి చూడండి. సైడ్ బ్యాంగిల్స్గా యూజ్ చేయొచ్చు, సింగిల్ బ్యాంగిల్స్గా కూడా యూజ్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఫోర్ బ్యాంగిల్స్ వచ్చి టూ ఫిఫ్టీ అండి. Four bangles two fifty. Next అయితే ఇంకా శారీస్ ఉన్నాయి, అవైతే చూద్దాము. ఇవైతే శారీ విత్ స్టిచ్డ్ బ్లౌజ్ అండి. స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుంది. వెరీ అంటే వెరీ యూనిక్ మోడల్. వేరే వీడియో కూడా ఒకటి చేశానండి, only sarees with stitched blouse video చేశానండి. అదైతే వ్యూస్ అయితే ఎక్కువగా రాలేదండి, అందుకని మళ్ళీ నేను ఇక్కడైతే వీడియో చేస్తున్నాను శారీస్ వీడియో. ఇదైతే చాలా స్మూత్గా చాలా మెత్తగా ఉంటుంది, చాలా స్మూత్గా చాలా బాగుంటుందండి శారీ అయితే. దీనికైతే రెడ్ కలర్ బ్లౌజ్ అండి. చూడండి, పింక్ పింక్ అండి. ఇది పింకు కాదు రెడ్ కాదు, మిక్స్డ్ కలర్లో ఉందండి. ఎలాస్టిక్ టైప్ వస్తుందండి బ్లౌజ్ అయితే, చాలా అంటే చాలా బాగుంటుంది. బ్యాక్ నెక్ డీప్గా కావాలంటే వెనక్కి కొంచెం లాగాలండి, డీప్గా అవుతుంది. డీప్గా కావాలన్న వాళ్ళు అయితే వెనక్కి కొంచెం లాక్కోండి. ఈ ఫ్రంట్ అయితే ఫ్రిన్స్ కట్ టైప్ వస్తుందండి. శారీకి అయితే పర్ఫెక్ట్ మ్యాచింగ్ అండి, అందుకని ఈ బ్లౌజ్ అయితే మ్యాచ్ చేసి వేసామండి. ఈ శారీలో అయితే పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చిందండి, అందుకని ఈ బ్లౌజ్ అయితే వేసామండి. శారీ అయితే చాలా మెత్తగా చాలా స్మూత్గా ఉంటుందండి. శారీ వేర్ చేసిన ఫీలింగ్ అయితే అసలు రాదండి, అంత స్మూత్గా ఉంటాయండి ఈ శారీస్. అసలు మిస్ చేసుకోవద్దు. కాస్ట్ అయితే only five hundred. Stitched blouse with saree five hundred, only five hundred cost. Next అయితే ఈ శారీ అండి. ఇదైతే గ్రీన్ కలర్ శారీ అండి. పింక్ కలర్ అయితే బార్డర్ వచ్చిందండి. పింక్ కలర్ మల్టీ కలర్ బ్లౌజ్ అయితే వేసామండి దీని మీదకి. చాలా అంటే చాలా బాగుందండి. Only five only five hundred అండి. విత్ స్టిచ్డ్ బ్లౌజ్ అండి, స్టిచ్డ్ బ్లౌజ్ అండి. మనకి బ్లౌజు స్టిచ్ చేయించాలంటేనే త్రీ హండ్రెడ్ అట్లా తీసుకుంటారండి. ఒకసారి ఆలోచించుకోండి. స్క్రీన్ మీద అయితే నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుందండి, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ పెట్టండి. బ్లౌజ్ క్వాలిటీ అయితే అదుర్సండి. ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తామండి, ఎక్కడికైనా షిప్పింగ్ అయితే ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఫ్రీ అండి. ఈ శారీస్ తీసుకున్న వాళ్ళు కూడా జ్యువెలరీస్ అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ అయితే స్కై బ్లూ కలర్ శారీ అండి. రాయల్ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వచ్చిందండి దీనికి, ఈ శారీకి. అంటే శారీ మీద రాయల్ బ్లూ కలరు మచ్చల్లాగా ఉన్నాయండి శారీ మొత్తం. మొన్నైతే ఈ శారీస్ వీడియో నేనైతే చేశానండి, కానీ అర్థం కావట్లేదు, శారీస్ క్లారిటీగా చూపించండి అంటున్నారండి. ఒకసారి అయితే చూసుకోండి, చాలా స్మూత్గా చాలా మెత్తగా ఉంటాయండి. లైక్ చేసి లైక్ నెంబర్ అయితే మెన్షన్ చేయండి కామెంట్స్లో. మంచి గివ్ అవేస్ అయితే ఉంటాయండి. ఈ శారీస్ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తున్నానండి, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ పెట్టండి. నెక్స్ట్ శారీ అయితే అదుర్స్ అనే చెప్పొచ్చండి. ఈ శారీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదైతే జెర్రీ లైన్స్ వచ్చాయండి శారీ మొత్తం. రాయల్ బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చిందండి ఈ శారీకి. ఈ శారీకి తగ్గట్టు బ్లౌజ్ అయితే మ్యాచ్ చేసామండి. వీడియోలో ఏ శారీ అర్థం కాకపోయినా మీరు వాట్సాప్లో పిక్ పెడితే మాత్రం మేమైతే వాట్సాప్ వాట్సాప్లో మొత్తం ఫొటోస్ అన్నీ షేర్ చేస్తామండి, వీడియో కూడా తీసి పెడతామండి. బ్లౌజ్ అయితే చూడండి చాలా అంటే చాలా బాగుంది. రాయల్ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది కదా, అందుకని ఈ శారీ మీదకి ఇదైతే బాగుంటుందండి, సెట్ అయిందండి బాగా. శారీస్ మీదకి వేసిన బ్లౌజెస్ అయితే విడిగా అయితే ఎవరు అడగొద్దండి. నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ అయితే ప్లెయిన్ శారీ అండి. శారీలో అయితే జెరీ జెరీ లైన్ అన్నది అయితే వచ్చిందండి. ఇది ఒక ఎల్లో కాదు అండ్ ఆరెంజ్ కాదండి, మిక్స్డ్ కలర్ అండి. మిక్స్డ్ కలరు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. దీనికి దీనికైతే పట్టు బ్లౌజ్ అయితే వేసామండి. బ్లాక్ కాదండి కలర్ అయితే, నావీ బ్లూ కలర్ అండి blouse. Navy blue colour blouse అయితే సెట్ చేసామండి ఈ శారీకి. శారీలో కూడా బ్లౌజ్ ఉంటుందండి. శారీ అయితే లాంగ్ లాంగ్ ఫ్రాక్స్కి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి చూడండి, లెహంగాకైనా బాగుంటుందండి. Sari with blouse only five hundred అండి. ఆఫర్లో పెట్టేశాను ఇవన్నీ. ఫైవ్ హండ్రెడ్ అంటే ఫైవ్ హండ్రెడ్ అండి. అండ్ లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ చేయండి. కామెంట్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికైతే గివ్ అవే అయితే గిఫ్ట్గా తీస్తానండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే పింక్ అండి. చాలా అంటే చాలా బాగుందండి. దీనికైతే blouse light sky blue colour అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుందండి బ్లౌజ్ అయితే. ఫ్రంట్ హుక్సేనండి, ఎవరికైనా సెట్ అయ్యే విధంగానే ఉంటుందండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. ఓన్లీ అంటే ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అండి. ఇదైతే స్టిచ్డ్ బ్లౌజ్ అయితే కాదండి, అన్స్టిచ్డ్ బ్లౌజేనండి. ఈ శారీ అయితే అదుర్స్ అని చెప్పొచ్చు. రెడ్ కాదు, మెరూన్ కాదు, ఇది ఆరెంజ్ కలర్ కూడా కాదండి, మిక్స్డ్ కలర్ అండి. ఇదైతే రెడ్ అండ్ ఆరెంజ్ పింక్ కలిసిన కలర్లో అయితే ఉందండి ఆ కలరు. నెక్స్ట్ అయితే నెక్స్ట్ అయితే పింక్ కలర్ శారీ అండి. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. ఇది ఉప్పాడ పట్టు టైప్ శారీ అండి. ఓన్లీ అంటే ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. చాలా అంటే చాలా బాగుంది. అన్స్టిచ్డ్ బ్లౌజ్ అండి. స్టిచ్డ్ బ్లౌజ్ అయితే రాదండి ఈ శారీస్కి, అన్స్టిచ్డ్ బ్లౌజే వస్తుంది.
ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తాము. షిప్పింగ్ అయితే ఫ్రీనే అండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్. కాస్ట్ అయితే అదుర్స్ అని చెప్పొచ్చు. శారీస్ అయితే ఇంకా బాగున్నాయండి. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్ అయితే పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇంకా ఇక్కడతో అయితే శారీస్ అయిపోయాయండి మొత్తం. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి ఈ శారీస్ అయితే చూపిస్తున్నాను. ఎవరైనా మిస్ అయి ఉంటే, స్కిప్ చేసి ఉంటే వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి అయితే ఒక్కసారి వాట్సాప్ పెట్టండి. ఎవరైనా వీడియోని స్కిప్ చేసిన వాళ్ళకైతే చెప్తున్నానండి, మళ్ళీ ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. పైన అయితే వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఒకసారి మళ్ళీ మొత్తం శారీస్ అన్నీ చూపిస్తున్నాను, అవి చూడండి. అలాగే లైక్ చేసి లైక్ నెంబర్ అయితే కామెంట్ చేయండి. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికైతే గివ్ అవే అయితే తీస్తాను. వీడియో స్కిప్ చేసిన వాళ్ళు, వీడియో మిస్ అయిన వాళ్ళు అయితే ఎవరైనా ఉంటే మళ్ళీ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒకసారి మళ్ళీ అయితే అవే శారీస్ పెడుతున్నాను చూడండి. ఆఫర్లో పెట్టేశానండి. ఫైవ్ హండ్రెడ్ అంటే five hundred, only five hundred అండి. ఆఫర్లో పెట్టేశాను, మిస్ అవ్వద్దు ఎవరు. ఫస్ట్ టైం నా ఛానల్ అయితే చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. స్క్రీన్ మీద నెంబర్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ పెట్టండి. ప్రతి ఒక్క శారీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే మాత్రం వాట్సాప్ చేయండి. ఒకవేళ వీడియోలో అర్థం కాకపోయినా నేనైతే మళ్ళీ మీకు వాట్సాప్లో అయితే రిప్లై ఇవ్వడం జరిగిద్ది. మళ్ళీ మీరు శారీ పెట్టమన్నా కానీ నేను పెడతాను. కానీ అయితే నో ఎక్స్చేంజ్, నో రిటర్న్స్ అయితే ఉండవండి. ముందే చెప్తున్నాను, ఎక్స్చేంజ్ అయితే ఉండదు, రిటర్న్స్ అయితే ఉండవు. ప్రతి ఒక్క శారీ అయితే గుడ్ క్వాలిటీ అండి. నాకు ఇంతకు ముందు అయితే మెసేజ్ కామెంట్ చేశారండి, శారీస్ బ్లౌజెస్ కావాలి మేము తీసుకుంటామని కామెంట్ చేస్తేనే నేను తెప్పించానండి. ఇక్కడ చూపిస్తున్న ఈ శారీ మాత్రం, ఇది ఒక్క శారీ మాత్రం ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇది బ్లౌజు కూడా చాలా బాగుంటుందండి. ఈ శారీని అయితే లాస్ట్లో చూపిద్దామని నేనైతే పక్కన పెట్టేశానండి. ఈ శారీ అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. షిప్పింగ్ అయితే ఎక్కడికైనా ఫ్రీ అండి. ఫ్రీ అంటే ఫ్రీ షిప్పింగ్ అండి, షిప్మెంట్లో ఇస్తున్నామండి. ఇంకా ఈ బ్లౌజ్ అయితే ఓపెన్ చేయట్లేదండి, ఓపెన్ అయితే చేయట్లేదు, ఎందుకంటే మీరు ప్రీవియస్లో చూసే ఉంటారు కదా, అందుకనే మేమైతే ఈ బ్లౌజ్ అయితే ఇంకా ఓపెన్ చేయట్లేదండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, తీసుకొని పైన స్క్రోల్ అయ్యే వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఎవరైనా స్కిప్ చేస్తే జ్యువెలరీ కూడా చేశాను మధ్యలో. ఓకే అండి, ఇంకా బాయ్ అండి అందరూ అందరూ.